మోదీ గారు రోజు రోజు మాట్లాడుతున్న సినిమా డైలాగులు వింటున్నారా? బాగున్నాయి కదా. ఈయన ప్రధానమంత్రి కాకుండా ఏ సినీ యాక్టర్ అయింటే టాప్ హీరో అయి ఉండేవాళ్ళేమో దేశంలో. పంచ్ డైలాగులకి పవన్ కళ్యాణ్ని మించిపోయేవాళ్ళేమో. ఈయన మాట్లాడే మాటలకి లాజిక్ ఉండదు. నేను ప్రధానిని అన్న విషయం అసలు ఆయనకు గుర్తుంటుందో లేదో అర్థం కాదు. కెమెరా ముందుండగానే లైట్స్ కెమెరా యాక్షన్ అన్నట్టు ఆయన సీన్లో దిగిపోయి యాక్టింగ్ మొదలు పెట్టేస్తారు. ప్రధాని అని మర్చిపోతారు. అందుకే నరం లేని నాలికలాగా ఏదంటే అది మాట్లాడేస్తూ ఉంటారు. లాజిక్ అస్సలు ఉండదు, సెన్స్ జీరో, నోటికి మైండ్కి అసలు లింక్ ఉండదు. సహజమే, 75 ఏళ్ల వయసు. ఆ వయసులో మన ఇంట్లో ముసలోళ్ళు ఒక మూల కూర్చొని ఉంటారు. వాళ్ళ మాటలకి, వాళ్ళ ఒపీనియన్స్కి, వాళ్ళ ఇష్టాలకి మనం అంత ప్రాధాన్యత ఇవ్వము. ఏదోలే పెద్దవాళ్ళు అనుకుంటాం. వాళ్ళు ఏదైనా చెప్పినా పెడచెవిన పెట్టేస్తారు. జనరల్గా జరిగేది అదే. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే ఈ 75 ఏళ్ల ముసలోడు ప్రధానమంత్రి అయింది కాకుండా తన పిచ్చి మాటలతో జనాల్ని తప్పుదోవ పట్టిస్తూ రోజు నోటికొచ్చిన పిచ్చి మాటలు మాట్లాడేస్తున్నాడు. కాసేపు ఆపరేషన్ సింధూర్ గురించి ఆవేశపూరితమైన డైలాగులు మాట్లాడి జనాన్ని ఎమోషనల్గా ఏదో కట్టిపడేయాలనే ప్రయత్నం చేస్తాడు. నా నరాల్లో రక్తం లేదంటాడు, సింధూరం అంటాడు, లాజిక్ లేదు. దీనికి చప్పట్లు కొడతారు కొంతమంది మూర్ఖులు. ఇక ఇంటింటికి సింధూరం పంపిస్తారట. సింధూరం అంటే ఒక భార్యకి, ఒక మహిళకి భర్తతో సమానం. భర్త పెట్టేది సింధూరం. మరి ఈయన సింధూరం దేశంలో మహిళలందరికీ పంపిస్తే దాని అర్థం ఏమిటి? దేశ మహిళలందరికీ ఈయన ఏమవుతాడు? No logic. కానీ మనం ప్రశ్నించం, అడగం, ఎందుకంటే చప్పట్లు కొట్టడమే మన డ్యూటీ. అప్పట్లో ధృతరాష్ట్రుడు అని దుర్యోధనుని తండ్రి గారు ఉండేవాళ్ళు. ఆయన అంధులు, కళ్ళు కనపడవు, పుట్టు అంధత్వంతో పుట్టారు. ఆయనకి వివాహం జరిగిన తర్వాత ఆయన భార్య గాంధారి కూడా, నా భర్తకి లేని కళ్ళు నాకెందుకు, ఆయన ఈ ప్రపంచాన్ని చూడలేనప్పుడు నేను మాత్రం చూడడం ఎందుకు అని ఆమె కూడా కళ్ళకు గంతలు కట్టేసుకుంది. సహధర్మచారిణి కాబట్టి ప్రేమతో, ఆయన మీద ఉన్నటువంటి అనురాగంతో. సేమ్ ఇప్పుడు ఆయన భక్తులు, ఈ ధృతరాష్ట్రుని, ఈ అంధపాలన అందించేటువంటి ఈయన గారి భక్తులు, అంధభక్తులను మనం ఎలాగో పిలుచుకుంటాం కాబట్టి వీళ్ళందరూ కూడా కళ్ళకు గంతలు కట్టేసుకున్నారు. కళ్ళకే కాదు సుమి, చెవులకు కూడా కట్టేసుకున్నారు. మెదళ్ళకైతే ఇంకా పెద్ద రాయి పెట్టేసుకున్నారు మెదళ్ళలో.
సో కళ్ళు, చెవులు, మెదడు ఏమి వేటికి పనిలేదు. ఇంకా ఆయన ఏం చెప్తే అది వినకుండానే చప్పట్లు కొట్టేస్తాం, ఆలోచించకుండానే ఓహో ఆహా అనేస్తాం. వాట్సాప్ యూనివర్సిటీల్లో ఈ బీజేపీ IT cells, ఈ అంధభక్తులు ఇక ఈయన డైలాగుల్ని వేరే లెవెల్లో ప్రచారం చేసుకుంటారు. ఒకటి కాదు, రెండు కాదు, మీరు ఈ మధ్యలో చాలా చూస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ కోసం అయితే ఆయన చేసిన ప్రచారం అంతా ఇంత కాదు. ఆ సైనికులు కష్టపడి ప్రాణాలు అర్పిస్తే బార్డర్లో ఈయన డ్రెస్సులు వేసుకుని ఫోటోషూట్లు ఇచ్చుకుంటాడు, ఫోటోలకి ఫోజులు ఇచ్చుకుంటాడు. అంటే ఒక సైనికుడు అంటే ఏంటి, ఆయన జీవితానికి ఉన్న విలువేంటి, ఆయన పోరాటానికి, ఆయన త్యాగానికి ఉన్న విలువేంటో కూడా తెలియదు ఈ మనిషికి. ఒక డ్రెస్ వేసేసుకొని ఒక ఫోజ్ ఇచ్చేయడమేనా ఒక సైనికుడు అంటే? ఆ పోయి లోకో పైలట్ లాగా ట్రైన్ని ఆపరేట్ చేస్తాడు పోయి. అంటే ఏదైనా ఏమి ఎనీ పోజ్, ఆ పోజ్ వెనక, ఆ డ్యూటీ వెనక ఉన్నటువంటి కష్టం ఏంటి, వాళ్ళ లోకో పైలట్స్ వల్ల జీవితాలేంటి, ఆ ఉద్యోగం రావడం కోసం వాళ్ళు ఎంత కష్టపడాలి, వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏమి దేంతో పనిలేదు, జస్ట్ ఒక పోజే. ఎలా అయిపోతారు మీరు? మీరు ఛాయ్ అమ్ముకునేవాళ్ళు, మీరు చదువుకున్న క్వాలిఫికేషన్కి కూడా ఒక లెక్క పత్రం, అసలు ఒక ప్రూఫ్ లేదు. నిజంగా మీ జీవితంలో ప్రధాని కాకుండా ఉండుంటే అలాంటి లోకో పైలట్ అవ్వడం అనేటువంటిది పెద్ద కల, మీరు ఎప్పటికీ కాలేరు. అది పక్కన పెడితే ప్రతి చోట పోజ్. ఇంకా పూలు చల్లించుకోవడం మొన్న రోడ్ షోలో, ఇది మామూలే, చాలాసార్లు చూసాం. ఈయన ఎక్కడికి వెళ్ళినా, విదేశాలు వెళ్ళినా ఈయనకు సంబంధించిన ఒక టీం ఉంటారు. ఇండియన్ డయాస్పోరా, ఇండియన్ డయాస్పోరా, ఎక్కడికి వెళ్ళినా ఒకటే టీం ఉంటుంది. మీరు గమనిస్తే ఎక్కడికి వెళ్ళినా వీళ్ళ దగ్గర మైక్ పెడితే ఒకటే డైలాగ్ అందరూ చెప్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు ఫిక్స్డ్ టీమ్, పెయిడ్ ఆర్టిస్టులు. అలాగే ఈయన రోడ్ షోలో ఈయన మీద పూలు చల్లడం ఏంటి అసలు? అంటే దేశంలో అంత ఆనందకరమైన పరిస్థితులు ఉన్నాయా? మీరు పూలు చెల్లించుకునేటువంటి గొప్ప పరిస్థితులు ఇప్పుడు దేశంలో ఉన్నాయా? అంటే దేశ పరిస్థితులతో, ప్రజలతో ఏం సంబంధం లేదు, ఎవరి బాధలతో సంబంధం లేదు. ఆపరేషన్ సింధూర్ జరిగిన వెంటనే మీరు కనీసం ఆ సింధూర్ కోసం మీరు పబ్లిసిటీ చేసుకుంటూ తిరుగుతున్న ఈ సింధూర్ కోసం ప్రాణాలు అర్పించిన అనవసరంగా అమాయకుల ప్రాణాలు పోయాయి పూంచ్లో, కనీసం వాళ్ళని వెళ్ళి పలకరించారా? సింధూర్ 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 అని రక్తంలోనే ప్రవహిస్తుందని చెప్పుకుంటున్నారే, ఆ సింధూరాలు చెరిగిపోయిన వాళ్ళ మొహాలైనా వెళ్ళి చూసొచ్చారా? ఆ పెహల్గాం బాధితుల్ని పరామర్శించారా? కనీసం ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ అన్న అందరి దగ్గరికి వెళ్ళొచ్చాడు, మీరు కనీసం వెళ్ళారా? ఈ మణిపూర్ సంగతి అయితే ఇంకా అడగొద్దు, 2 ఏళ్ళు అయిపోయింది, వాళ్ళ మొహం చూడలేదు మీరు. అంటే ప్రజల బాధలు, ఏడుపులు, కష్టాలు ఏం పట్టవు. పూలు ఎలా చెల్లించుకుంటాడయ్యా ఒక మనిషి?
ఏమి బాధ అనిపించదా? సిగ్గు అనిపించదా? అసలు ఏమి అనిపించదా? ఈ దేశానికి, ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి, వాడి కష్టానికి, బాధకి జవాబుదారీ అయినటువంటి, బాధ్యత వహించాల్సినటువంటి వ్యక్తి అవేవి పట్టదు, నేను మాత్రం సెలబ్రేట్ చేసుకుంటాను, నేను మాత్రం మోనార్క్ని, నాదే సంబరం, నాదే ఆనందం అనుకుంటూ తిరగడం ఏంటిది? పైగా ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, ఈ పూల వర్షం కురిపించిన వాళ్ళలో సోఫియా ఖురేషి కుటుంబ సభ్యులున్నారు. ఈయన రోడ్డు మీద వెళ్తుంటే ఆ కుటుంబం రోడ్డు మీద నుంచుని ఈయనకి పూలు వేయాలా? ఆ కుటుంబం ఏంటి? ఒక సైనిక కుటుంబం. ఒక సైనికుడు అవ్వడం అంటే ఏంటి? సైనిక కుటుంబం అంటే ఏంటి? వాళ్ళ బిడ్డని దేశానికి అంకితం చేసే గొప్ప మనసు కలిగిన సైనిక కుటుంబం. దేశం కోసం ప్రాణత్యాగానికి సిద్ధమై వెళ్ళేటువంటిది ఒక సైనికుడు, సైనికురాలు. మీరు సెలబ్రేట్ చేస్తున్న ఈ ఆపరేషన్ సింధూర్ని లీడ్ చేసినటువంటి లేడీ టైగర్ సోఫియా ఖురేషీకి మీరు పాదాభివందనం చేయాలి. మీరు ఆమెకి, ఆమె కుటుంబానికి, అలాంటి కూతురిని దేశానికి అందించిన కుటుంబానికి పూలవర్షం కురిపించాల్సింది పోయి ఆ కుటుంబాన్ని రోడ్డు మీద నుంచోబెట్టి మీరు వస్తుంటే వాళ్ళు పూలు చల్లాలా? ఏంటి దౌర్భాగ్యం, ఏంటి కర్మ? ఇందులో కూడా లాజిక్ లేదా? కానీ మోదీకి ఇందులో లాజిక్ ఉంది. ఏదో ఉద్దేశంతో వీళ్ళని మాత్రమే. మరి మిగతా వాళ్ళు ఏమయ్యారు? మిగతా ముగ్గురు ఏమయ్యారు? మిగతా ఇద్దరు ఏమయ్యారు? ఈమెను మాత్రమే ఎందుకు పిలిచారు? ముగ్గురు కదా ఆ రోజు మనకు ఆపరేషన్స్ సింధుని లీడ్ చేసింది. మరి ఈమెని మాత్రమే పిలిపించి రోడ్డు మీద నుంచోబెట్టి ఆ కుటుంబంతో పూలు చల్లించుకోవడం ఏమిటి? అడగరా ఎవరు? ఎవరైనా అడిగితే కేసులు, దేశద్రోహాలు. మేధావులు, తెలివైన వాళ్ళు, ఈయన అంధభక్తులుగా మారిపోయిన కొంతమంది మూర్ఖులుగా మారిపోయారు. వాళ్ళు ఆలోచించరు, మాట్లాడరు. ఎవరైనా లాజిక్ మాట్లాడితే, అశోక యూనివర్సిటీ ప్రొఫెసర్ అలీఖాన్, విద్యావంతుల కుటుంబం, ఆయన తాత ముత్తాతల దగ్గర నుంచి దేశానికి సేవలు అందించిన కుటుంబం, రాజవంశం, బాగా చదువుకున్న ఉన్నత విద్యను అభ్యసించిన వ్యక్తి, ప్రొఫెసర్, ఎన్నో పుస్తకాలు చదివిన వ్యక్తి, పుస్తకాలు రాసిన వ్యక్తి, ఆయన లాజికల్గా ఒక పోస్ట్ చేస్తే దానికి దేశద్రోహం కేసు పెట్టిన దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మన దేశంలో. ఈయన ఇలాంటి పిచ్చి పనులు చేసుకుంటూ పోతుంటే ఎవరూ అడగకూడదు. కొంతమంది అడగాలి అనుకోరు, అది వేరే విషయం. ఇంకా లేటెస్ట్ విషయానికి వస్తే, విదేశీ వస్తువుల్ని బహిష్కరించాలంట. అలా బహిష్కరించాల్సి వస్తే దేశం మొత్తం కలిసి బహిష్కరించాల్సిన విదేశీ వస్తువు ఒకటి ఉంది మిత్రులారా. ఆ వస్తువు వేరే ఏదో కాదు, మోదీ గారు. The first and foremost foreign object Modi గారు.
ఆయన ఒళ్ళంతా విదేశీయే, ఆయన మాట మాత్రమే దేశీ. ఆయన పెట్టుకునే కళ్ళజోడు ఇటలీది, పెన్ను జర్మనీది, వాచ్ మరేదో దేశంది, బట్టలు ఇంగ్లాండ్వి, ఆయన వేసుకునే కారు విదేశీ. ఆయన రోజు ఫోటోషూట్లు చేసుకుంటారే, ఫోటోలు తీసుకుంటారు కదా, ఆయన జీవితమే ఫోటోషూట్లు. మరి ఆ కెమెరా విదేశీ, ఆయన ఎక్కే విమానం, ఆయన హెలికాప్టర్లు అన్నీ విదేశీ. మరి ఏ స్వదేశీ గురించి మాట్లాడుతున్నారు? జనాల్ని తప్పుదోవ పట్టిస్తూ. నిజంగా ఆయన మాటలు నిజం అనుకుంటే ప్రజల పరిస్థితి ఏంటి? విదేశీ వస్తువులను బహిష్కరిస్తే బతికేది ఎలాగా? ఏ వస్తువు మనది స్వదేశీ ఉంది, ఏ వస్తువు విదేశీ కాకుండా ఉంది? చైనా వాడి దేశం మొత్తం ఆక్రమించేశాడు. ప్రతి చిన్న వస్తువు, పెన్ను దగ్గర నుంచి లైటర్ దగ్గర నుంచి కనపడ్డ ప్రతి వస్తువు చైనాదే. అసలు విదేశీ వస్తువులు దేశంలోకి ఎలా వస్తున్నాయి? ఎవరు తెప్పిస్తున్నారు? వాటికంతట అవే వస్తున్నాయా? మన దేశ ప్రభుత్వంతో ఏం సంబంధం లేదా? మనం అన్నింటినీ ఆపేయవలసిన సుప్రీమో మీరే కదా, మరి ఎందుకు ఆపడం లేదు విదేశీ వస్తువుల్ని? ఎందుకు స్వదేశీ వస్తువుల్ని ఎంకరేజ్ చేయడం లేదు? ఎందుకు స్వదేశీలో చిన్న చిన్న వ్యాపారాలకి సపోర్ట్ లేదు? వాళ్ళు ఎందుకు వ్యాపారాలు మూసేస్తున్నారు? మీకు అడ్డమైన ట్యాక్సులు కట్టలేకుండా వాళ్ళు వ్యాపారాలు మానేసుకుని చైనా నుంచి వచ్చిన ఉత్పత్తులనే షాపులు పెట్టుకుని అమ్ముకుంటున్నారు. ఎందుకుంది అలాంటి పరిస్థితి? దానికి సమాధానం చెప్పాలి. మన దేశ ఆర్థిక వ్యవస్థ, మన జీడిపి జపాన్ని దాటేసింది అని చెప్పుకున్న సందర్భంలో ఈయన గారు చెప్పారు. ఇక స్వదేశీ వస్తువులను కూడా మనం ఎంకరేజ్ చేస్తే, విదేశీని బహిష్కరిస్తే ఇంకా కూడా మనం మూడో స్థానానికి ఎగబాకుతాం అని చెప్తున్నారు. మరి మీరెందుకు విదేశాలతో ట్రేడ్ డీల్స్ చేసుకుంటున్నారు? మీరెందుకు దేశంలో చిరు వ్యాపారాలను పట్టించుకోకుండా పెద్ద పెద్ద కార్పొరేట్లని, అదానీని, అంబానీని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళు వెళ్ళి విదేశీ డీల్స్ చేసుకుంటున్నారు? దానికేంటి సమాధానం మోదీ గారు? కాబట్టి ఈయన మాట్లాడే మాటలకి లాజిక్ ఉండదు అనడానికి ఇది ఇంకో పెద్ద ఉదాహరణ. ఆపరేషన్ సింధూర్లో మీరు వాడిన యుద్ధ విమానాలు ఎక్కడి నుంచి తీసుకున్నారు? విదేశీ. ఎలా? కాబట్టి ముందు మీరు స్వదేశీగా మారండి. మీరు ఖద్దరు ధరించాలి. మీరు మీ వంటి మీద ఉన్న విదేశీ ఖరీదైన వస్తువులన్నింటినీ మీరు బహిష్కరించాలి. మీరు వేసుకున్న కోటు గిన్నిస్ బుక్లో కూడా ఎక్కించారంట కదా, 4.3 కోట్లట విలువ. ఆయన మీద నరేంద్ర దామోదర్ దాస్ మోదీ అని చెప్పి మొత్తం పేరున్నటువంటి ఒక కోట్ అప్పుడు వైరల్ కూడా అయింది. ఆయన వేసుకున్న ఒక సూటు, ఇంగ్లాండ్లో తయారైన సూటు, ఆ క్లాత్ కూడా చాలా కాస్ట్లీ అంటున్నా, దాని పేరు కూడా నాకు నోరు తిరగదు చెప్పడానికి. అంత ఖరీదైన బట్టలు వేసుకునే విదేశీ బట్టలు వేసుకునే మీరు ఎలా స్వదేశీ గురించి మాట్లాడతారు? కొంచెం కూడా సిగ్గేదా? కొంచెం కూడా ఆత్మ పరిశీలన చెప్పేటప్పుడు కనెక్షన్ ఉండదా? అరే నేను ఎలా మాట్లాడతాను, నేనేంటి అనే ఒక అబ్జర్వేషన్ ఉండదా? పోనీ జనాలు పరిశీలిస్తారు కదా, జనాలు అడుగుతారు కదా.
అదైనా ఆలోచించరా? సరే, ఆయన ఆలోచించలేదు సరే, ప్రజలు ఆలోచించాలిగా. ఈయన ఏం చెప్తే అది చప్పట్లు కొట్టేయడమేనా? సో అది ఆవు చేలో మేస్తే దూడ గట్టును ఎలా మేస్తుంది? మరి మీరు పూర్తి విదేశీతో ఉన్నప్పుడు మేము ఎలా స్వదేశీ కాగలుగుతాం? గాంధీ గారి దగ్గరికి ఒక తల్లి ఒక బిడ్డను తీసుకొచ్చి, వీడు విపరీతంగా బెల్లం తింటున్నాడు, ఎలా మాన్పించాలో అర్థం కావట్లేదు గాంధీ గారు, మీరేమైనా చెప్పండి వింటాడేమో అని అడిగిందట. ఆయన అన్నారట, ఒక నెల తర్వాత రమ్మా అన్నారట. సరే, నెల తర్వాత వచ్చిందట ఆవిడ. అప్పుడు చెప్పారట ఇలా మానేయాలి అని చెప్పి ఆవిడకి చెప్పాల్సిందేమో చెప్పారు. ఆవిడ అడిగిందట, నెల రోజుల ముందే ఇదే మాట చెప్పొచ్చు కదా గాంధీ గారు, ఎందుకు సమయం తీసుకున్నారు అంటే, వాస్తవానికి నేను బెల్లం తింటానమ్మా, వాడికి చెప్పాలంటే ముందు నేను మానాలి కదా అన్నారట. అది గాంధీ గారు, ఇది మోదీ గారు. మనం చెయ్యక్కర్లా, మనం ఫాలో అక్కర్లా, ఊరికే చెప్పేస్తే చాలు. నోరుంది కదా, ఏం చెప్పినా చెల్లుతుంది. ఇక్కడ ఇక్కడ ఏం ఉండాల్సిన పని లేదు. అందులో సింధూరాలు ఉంటాయి, ఇక్కడ మట్టి ఉంటుంది, ఏదైనా ఉంటుంది. కాబట్టి ప్రజలారా, ఈయన చెప్పే పిచ్చి మాటలు వినే ముందు కొంచెం ఆలోచించండి. ఇలాంటి పోస్టులు ఎవరైనా మీకు ఫార్వర్డ్ చేస్తే దయచేసి వాటిని షేర్ చేయకండి. మనం ఈ నైతికత ఫాలో అయితే కొంచెం జనాల్లో మార్పు వస్తుంది. Boycott and Turkey, boycott China కాదు, బాయ్కాట్ these kind of పోస్టులు, ఇలాంటి ఇల్లాజికల్, ఇలాంటి చెత్త మాటల్ని మన చేతుల ద్వారా మనం ఫార్వర్డ్ చేయకుండా వీటిని బాయ్కాట్ చేయండి. తద్వారా మనం ఇలాంటి న్యూసెన్స్ని, ఇలాంటి మ్యాడ్నెస్ని అరికట్టిన వాళ్ళం అవుతాం. Please boycott this nonsense. Thank you.